నమస్కారం మాది బీబీ నగర్ మండలం మాదారం గ్రామం ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం ఇవ్వడానికి రావడం జరిగింది ఎందుకు అనంటే గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మా గ్రామానికి సంబంధించి ఎస్సీ జనాభాను తగ్గించి రిజర్వేషను రావడం లేదు గతంలో రెండు వార్డులు రిజర్వేషన్ పరంగా ఎస్సీలకు కేటాయించేది ఆ రెండు వార్డులు కూడా తెలంగాణ ఏర్పడ్డప్పటి నుంచి కూడా రావడం లేదు ఓపెన్ కేటగిరీలో జనరల్ కేటగిరీగా వస్తూ ఉన్నాయి మరి భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు రిజర్వేషన్ పెట్టి అందరికీ ఈ రాజ్యాంగ ఫలాలు అందాలి అందరికీ రాజ్యాధికారంలో వాటా ఉండాలని చెప్పేసి అన్ని కులాలకు కులాల కేటాయింపుగా వాళ్ళ జనాభా దామాసా ప్రకారం ఉండాలని చెప్పేసి రిజర్వేషన్ని ఇవ్వడం జరిగింది కానీ మరి ఇది తెలిసి జరిగిందా లేకపోతే పొరపాటుగా జరిగిందా కానీ నలభై ఐదు కుటుంబాలు ఉన్నటువంటి మా జనాభాని కేవలం ఆరు కుటుంబాలకి తగ్గించడం జరిగింది ఆ దానివల్ల మాకొచ్చే ఈ ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులు కూడా మాకు రాకుండా పోతా ఉన్నాయి మరి అందుకే ఈరోజు భువనగిరి కలెక్టర్ గారికి ఆ రిప్రజెంటేషన్ ఇచ్చి మా సమస్యను వివరించడానికి ఈ మాదారం గ్రామం నుంచి మేము ఈ దళిత సంఘంగా అందరి అందరంగా ఇక్కడికి రావడం జరిగింది మా సమస్యను కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి పరిష్కరించే విధంగా మీరు చూడాలని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది ఈ కార్యక్రమంలో మాదారంకి సంబంధించిన దళిత సంఘం నాయకులు అందరూ పాల్గొనడం జరిగింది పేరు బాలయ్య మాది మాదారం గిటినగరం మండలం అయితే మాకు గత ముప్పై ఏళ్ళ నుంచి మాకు రిజర్వేషన్ అంటే ఇద్దరు సర్పంచ్లకు ఎస్సీ వచ్చింది అయితే మళ్ళీ వాట్సాప్లో కనిపించే వరకు అది రిజర్వేషన్ వస్తలేదు దాన్ని బట్టి మా ఊళ్ళే ఆరు సర్పంచ్లు మారినా కూడా ఏ సర్పంచ్ కూడా పట్టించుకోవడం లేదు దానివల్ల మేమే మా దళిత సంఘం ఏం చేసామంటే రిజర్వేషన్లో మాకు రెండు వార్డులు రావాలి ఆ రెండు వార్డు వస్తలేదు అదొకటి మళ్ళీ జనాభా లెక్కల నలభై ఐదు కుటుంబాలు ఉంటే మూడు వందల యాభై మంది జనాభా ఉన్నాము రెండు వందల ఉన్నాయి రెండు వార్డులు మావే ప్రిన్సిపాయింట్ మాకు ఏమనిపిస్తుంది అంటే రిజర్వేషన్ లేదు జనాభా లెక్క కాడికి వస్తే మాకు ఆరులే జనాభా కనిపిస్తుంది అదొకటి మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో మేము ఆర్డీఓ ఆఫీస్ గారికి పత్రం పెట్టుకున్నాము ఇప్పటికూ ఆరు నెలల నుంచి మాకు ఎలాంటి సం ఎలాంటిది సమాచారం లేదు దానివల్ల మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఇవాళ వింతి పత్రం ఇవ్వడం జరిగింది ఇంతవరకు